హాయ్ అండి, నేను మీ Lasya volgos. ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను ఇక్కడ టెంపుల్స్ దగ్గర అయితే గుడి ఉన్నాయి కదా, బయట షాపుల దగ్గర అయితే ఈ బొమ్మలు అవి తీసుకుంటా ఉన్నాను. చూశారు కదా, గాజులు కానీ బొమ్మలు కానీ మనకు నచ్చినవి కొనుక్కోవచ్చు అన్నమాట. చూడండి ఒకసారి. నేనైతే ముగ్గు పెట్టుకునే ప్లేట్స్ ఉంటాయి కదా, అవి అయితే అడుగుతున్నాను, అవి లేవంట. స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, అన్ని ఐటమ్స్ మనకి అన్ని షాపుల్లో టెంపుల్స్ దగ్గర అన్ని ఉన్నాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగున్నాయి కదా, కలర్ఫుల్ గా చాలా బాగున్నాయి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ట్వంటీ రూపీస్ మాత్రమే, ఇరవై రూపాయలే. ఇంకా దేవుడి పటాలు కానివ్వండి ఇవన్నీ. ఈ పూల దండ వచ్చేసి ఒక్కొక్కటి నాలుగు వందలు అండి. అది
ఇక మంచిగా తీసుకు మామయ్య తినే.
తీసుకుంటావా? వీటిని పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్ని చూసారు కదా. చిన్న పిల్లలకి హ్యాండ్ బ్యాగ్స్ అన్నమాట, టెడ్డీ బేర్ హ్యాండ్ బ్యాగ్.
బాగున్నాయి.
ఎంత అండి అది?
రెండు వందలు.
రెండు హండ్రెడ్ అంటారు టెడ్డీ బేర్ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి.
ఇవి బాగుంటాయి.
ఎంత?
అది రెండు వందలు
రెండు వందలా? లైటింగ్ కూడా ఆ చెప్పారు కదా, దానికి లైటింగ్ కూడా వస్తాయంట.
వస్తుంది.
ఇది చాలా బాగుంది కదా,
ఇది బాగా చాలా బాగుంటది. ఇది పిల్లలకి బ్యాగులు ఫ్రెండ్స్ గింజలు అన్ని పెట్టుకోవచ్చు.
చాలా బాగుంది. చూసారు కదా, నాకైతే హ్యాండ్ బ్యాగ్ బాగా నచ్చిందండి. పిల్లలకైతే చాలా ముచ్చటగా. ఆంటీ కూడా అదే బాగుందని అంటున్నారు. ఆంటీ వాళ్ళది షాప్ వచ్చేసి ఇక్కడ. ఇదంతా ఈ లైన్ మొత్తం షాప్లే అన్నమాట. ఇదంతా షాప్లే.